హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చికెన్ పికిల్ చేస్తున్నానండి. చక్కగా ఎలా చేస్తున్నానో మీకు సింపుల్గా చూపిస్తాను. ఇదిగోండి, half kilo chicken boneless chicken తీసుకున్నానండి. అయినా సరే అక్కడక్కడ చిన్న చిన్న బోన్స్ ఉన్నాయనుకోండి, అయినా పర్లేదు. చిన్నగా కట్ చేయట్లేదండి నేను, ఎందుకంటే వేపినప్పుడు ఇందులో తడంతా ఆరిపోయి గట్టిగా అయిపోద్ది అనమాట అండి. అందుకే నేను కొంచెం పెద్ద పీసెస్గానే ఉంచాను అనమాట. ఈ సైజు ఉంచానండి. దీన్ని ఇప్పుడు మనం శుభ్రం చేసుకొని హాఫ్ కిలో చికెన్ అండి ఇది. ఈ హాఫ్ కిలో చికెన్కి తగినంత నూనె మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మరగబెట్టిన నూనె మళ్ళీ దేంట్లోకి వాడుకోం కదండి. ఆయిల్ వీట్ అయిందండి, మనం ఒక పీస్ వదులుకుందాం. ఇలా వేయంగానే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. బాగా ఓవర్ మంట పెట్టేసుకున్నా డీప్ డీప్గా అయిపోకూడదండి. చిన్నగా చక్కగా మగ్గి ఉడికేంత వరకు కూడా అదిగోండి ఆ ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ పికిలు, ప్రాన్స్ పికిలు అన్ని రకాలు మనం ఆన్లైన్లో చూస్తున్నాం కదండి, బోల్డ్ అంత రేట్లు ఉంటాయి. అలా ఎందుకండి, ఒక కిలో చికెన్ తెచ్చుకొని చక్కగా సింపుల్గా ఇలాంటివి చేసినవి ఏమన్నా చూసుకొని వీడియోస్ మీరు పెట్టుకొని చూడండి, మనకి బోల్డంత ఆదా అవుతుందన్నమాట. ఇలా వేపుకోవాలి. వేపుకున్నప్పుడే మనకి ఉడికిపోయినట్టు తెలుస్తుందండి. చూడండి, ఇలా ఉడికిపోవాలండి. కొద్ది కొద్దిగా వేపాను కదండి, ఇది లాస్ట్ వాయి అనమాట. ఇప్పుడు వేపేసింది లాస్ట్ అయింది కదండి. ఇప్పుడు మనం ఈ పీసెస్ అన్నిటి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక పెద్ద టేబుల్ స్పూన్ అండి, సరిపోద్ది. ఇది పచ్చితనం లేకుండా మనం వేపుకోవాలండి. ఇది ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన రాకుండా మనం వేపుకుంటేనండి ఏం ఈ ఫ్లేవర్ అంతా కూడా ఈ ముక్కలకు పట్టి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చికెన్ పచ్చడిని వేరేగా కూడా చేయొచ్చండి. బాగా రోస్ట్ వేపేసి గట్టిగా అయిపోతుందండి ముక్క. గట్టిగా అయిపోతే తినలేమండి, బాగోదనమాట. నూనె కూడా పేల్చకుండా అదొక స్మెల్ వస్తుంది అనమాట అండి. ఇలా సరిపడా పాలల్లో వేపుకున్నాం అనుకోండి, మనం చేత్తో నొక్కితే పీస్ చక్కగా విడాలి. అలా మనకి పీస్లా ఎప్పుడు వస్తుందో అప్పుడు ఈ పర్ఫెక్ట్నెస్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉన్నట్టు అనమాట అండి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఇది హాఫ్ కిలో పచ్చడి కదండి, ఎక్కువ సాల్ట్ పట్టదు, ఒక రెండు స్పూన్లు మాత్రమే వేసు రెండు స్పూన్లు కూడా వేయట్లేదండి, స్పూన్ నర వేస్తున్నా, మళ్ళీ చూసిన తర్వాత వేస్తాను. ఇదిగోండి గరం మసాలా ఒక స్పూన్, ధనియాల పౌడర్ స్పూన్. ఇప్పుడు ఇది కూడా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి. ఇదిగోండి రెండు టేబుల్ స్పూన్లు కారం అండి, ఇది కూడా వేసేయాలి. ఆవకాయ కారం అండి, ఇది పచ్చళ్ళు పెట్టుకునే కారం అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆపేద్దామండి. ఎక్కువగా ఏగినా కారం మాడిపోద్ది, ఈ వేడికి సరిపోద్ది అనమాట అండి. ఇది చల్లారిన తర్వాతే ఇదిగోండి రెండు నిమ్మ నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు పిండితే ఈ రసం వచ్చిందండి. ఇది రెండు గంటల పాటు ఎండలో పెట్టుకుని నేను ఇందులోకి వాడతాను అనమాట. ఇది చల్లారిన తర్వాత పోసుకో. ఇలా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో నిమ్మరసం వేసేసుకుందాం. ఇలా మొత్తం కలిపేయండి. సాల్టు కొంచెం తగ్గించే వేసానండి. కావాలంటే మనం ఈ పులుపు కూడా పీల్చున్న తర్వాత, పులుపు పీల్చిన తర్వాత కావాలంటే అప్పుడు కొంచెం వేసుకుందామండి. పికిల్ రెడీ అయిపోయిందండి. ఎలా చేసానో మీరు చూసారు కదా. కానీ కొంచెం టైం తీసుకుంటుంది, గబగబా చేసేది కాదు. గబగబా చేస్తే లోన్ బాయిల్ అవ్వకుండా పైన కలర్ వచ్చేసి బాగోదండి, తొందరగా పాడైపోయే గుణం ఉంటుంది అనమాట. మనం నెమ్మదిగా చేసుకుంటే ఈ ఈ పచ్చడి రెండు నెలలు బయట ఉంచినా ఏం కాదండి. కాకపోతే ఒక నిమ్మరసం మాత్రం మనం మంచి ఎండలో పెట్టుకుని ఆ ఆవిరంతా తడి అంతా పోయేలాగా మనం ఆరబెట్టుకోవాలి. అప్పుడు వేస్తే ఏం కాదండి, పచ్చడి చాలా బాగుంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కిలో కిలో చేసుకుంటే సూపర్ టేస్టీ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.